నయనానందకరం జొన్నవాడ కార్తీక లక్ష దీపోత్సవం. భక్త కోటితో కిటకిటలాడిన కార్తీక మాస లక్ష దీపోత్సవం. కార్తీక దీపాల వెలుగుల మధ్య శోభాయమానంగా జరిగిన కార్తీక లక్ష దీపోత్సవంతో జొన్నవాడ ఆలయంలో నయనానందకరంగా అద్వితీయ ఆధ్యాత్మికత సంతరించుకుంది. కార్తీక మాస లక్ష దీపోత్సవం వేద మంత్రోచ్చరణల మధ్య వైభవంగా నిర్వహించారు. సాక్షాత్తు శివపార్వతులే కైలాసం నుంచి దిగివచ్చినట్లుగా జొన్నవాడ కామాక్షితాయి ఆలయ ప్రాంగణం మహోజ్వలంగా మారింది. భారీ ఎత్తున కార్తీక దీపోత్సవంలో నలుమూలల నుంచి భక్తులు పాల్గొని కార్తీక దీపాలను వెలిగించి తమ మొక్కులు తీర్చుకున్నారు. విచ్చేసిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ పాలక మండల సభ్యులు, అధికారులు చర్యలు చేపట్టారు.
ఓం హిరణ్యలింగాయ నమః. ఓం సువర్ణలింగాయ నమః. ఓం దివ్యలింగాయ నమః. ఓం భవలింగాయ నమః. ఓం
చేసుకోండి. శ్రీ కామాక్షి తాయి సమేత.